హైదరాబాద్లో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద అటు నుంచి వచ్చే వాహనాలు లేకపోయినా ఒక్కోసారి గ్రీన్ సిగ్నల్ వెలుగుతూనే ఉంటుంది. వాహనాలు నిలిచిపోయి ఎదురు చూస్తున్న వైపు చాలాసేపు రెడ్ సిగ్నల్ ఉంటుంది. సిటీలో ట్రాఫిక్ జామ్ సమస్యకు చెక్ పెట్టేందుకు పోలీసులు యాక్షన్ ప్లాన్ రూపొందిస్తున్నారు.
అత్యవసరమని కారు లేదా బైక్తో రోడ్డెక్కితే చాలు ట్రాఫిక్. ఆ ట్రాఫిక్ లో ఇరుక్కున్నామంటే గంటల తరబడి నరకయాతన అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రాఫిక్ సమస్యకు పగలు రాత్రి అనే తేడానే లేకుండా పోయింది. ఇప్పుడు ఈ సమస్య హైదరాబాద్ మహానగరంలో అతి పెద్ద సమస్యగా మారింది. ఆఫీసుకు వెళ్లాలన్నా, అత్యవసర పనికి విద్యార్థులు స్కూళ్లు, కళాశాలలకు వెళ్లాలన్నా ట్రాఫిక్ ఇబ్బందులు పడుతూ ముందుకు సాగాల్సి వస్తోంది. వాహనాలు రద్దీగా ఉండే రోడ్లలో సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ని అమల్లోకి తేనున్నారు. ఒక సిగ్నల్ వద్ద గ్రీన్ సిగ్నల్ పడిన తర్వాత వెహికల్ మూవ్మెంట్ కు అనుగుణంగా అదే రూట్లోని సిగ్నల్ వద్ద కూడా గ్రీన్ సిగ్నల్ ఉంటుంది. ఇలా మూడు నుంచి నాలుగు సిగ్నల్స్ వరకు ఇదే విధంగా సింక్రనైజేషన్ చేయనున్నారు. జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ నుంచి Panjagutta, Banjara Hills road number one నుంచి మసాబ్ ట్యాంక్, మెహదీపట్నం రూట్లలో ట్రయల్ రన్ నిర్వహించనున్నారు. ఆయా రూట్లలో వచ్చే ఫలితాలను బట్టి సిటీ అంతటా గ్రీన్ సిగ్నల్ సింక్రనైజేషన్ ని అమలు చేయనున్నారు. ఇందుకు ముందుగా ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండే రూట్లు గుర్తించారు. ఇందుకు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఆఫీసు పనివేళల్ని పరిగణనలోకి తీసుకోనున్నారు. ఆయా రూట్లలో సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ లో గ్రీన్ ఆపరేషన్ చేయనున్నారు. వాహనాల సంఖ్య, రాకపోకలపై రూట్ మ్యాప్ తయారు చేశారు. ఇందుకు ప్రధానంగా జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, లక్డీకపూల్, మెహదీపట్నం, సికింద్రాబాద్ సహా అన్ని జంక్షన్ల వద్ద రెడ్, గ్రీన్ సిగ్నల్స్ ఆపరేషన్స్ లో మార్పులు చేస్తారు. నగరంలో రోజురోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ పై అధికారులు దృష్టి పెట్టారు. సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ద్వారా ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టాలని భావిస్తున్నారు. ఇక ట్రాఫిక్ పోలీసులు త్వరగా సిగ్నల్స్ సింక్రనైజేషన్ సిస్టమ్ ను తీసుకురావాలని నగరవాసులు కోరుతున్నారు.
హైదరాబాద్లో చూసుకున్నట్టయితే మనకు నిత్యం ఎప్పుడు రద్దీగానే కనిపిస్తూ ఉంటాయి రోడ్లు. అయితే పోలీసులు ఎన్ని రూల్స్ అమలు చేసినప్పటికీ కూడా ఇంకా ట్రాఫిక్ని మాత్రం వాళ్ళు చెక్ పెట్టలేకపోతున్నారు. దీనికి సంబంధించి అయితే ఈ ట్రాఫిక్కి చెక్ పెట్టాలనే ఉద్దేశంతో అయితే కొత్త ప్లాన్తో ముందుకు వచ్చినారు. సిగ్నల్ సింక్రనైజేషన్ అనే దాన్ని మాత్రం అమల్లోకి తీసుకురా రాబోతున్నారు. అయితే దీంతో మాత్రం కొంచెం రద్దీ ఉన్న జూబ్లీ హిల్స్ నుంచి పంజాగుట్ట, సికింద్రాబాద్, లక్డీకాపూల్, కూకట్పల్లి ఇలాంటి ఏరియాస్లో చూసుకున్నట్టయితే ఈ సిగ్నల్ సింక్రనైజేషన్తో మాత్రము ట్రాఫిక్ని కొంచెమన్నా చెక్ పెట్టొచ్చు అనే ఉద్దేశంతో అయితే ఇది అమలుకి తీసుకురానన్నారు. అయితే ఇది ఒకవేళ సక్సెస్ అయితే మాత్రం సిటీలో ప్రతి ఏరియాలో ఎక్కడైతే జంక్షన్స్ ఉంటాయో అక్కడ మాత్రం దీన్ని ఏర్పాటు చేసే ఆలోచనలో అయితే ఉన్నారు. కెమెరామెన్ సతీష్తో సుప్రియ, hmtv, హైదరాబాద్.